కూడా దగ్గరికి అయిపోయింది మొత్తం, చూస్తారు కదా. ఇంకా దగ్గర పెట్టా చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, అదైతే ఇది రెండో పార్ట్, ఇది పండిపోయింది. ఇది కూడా నేడు రేపు తుఫాన్ అన్నారు కానీ ఇంకొకటి అయితే కోసాము నిన్న, అయితే కంప్లీట్ అయిపోయింది అది. చూడండి, ధాన్యం అయితే చాలా బాగా ఉంది, మీకు చూపిస్తాను. ఆ స్తంభం ఉంది కదా, అది మా పక్కనే బిఎస్ఎన్ఎల్ టవర్ అనమాట, మా పొలం పక్కనే. నేనైతే చూపిస్తా చూడండి ఎంత బాగుందో. నా చుట్టుపక్కల మొత్తం కొండలే ఉన్నాయి, కిందనంతా పంట పొలాలు. మా ఊరము ఈ మధ్యలో ఉంది. రండి చూపిస్తాను. మీ మనం నేను కోసింది ఈరోజు నా పని ఏంటన్నది కూడా చూపిస్తాను. కొత్తవారు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Hi hi hello. చాలా అయితే చాలా రెస్పాన్స్ అయితే ఇస్తున్నారు. అలాగే కంప్లీట్ వన్ కే సబ్స్క్రైబర్స్ చేస్తారని కోరుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, మా ధాన్యం అయితే ఆకాశం కూడా చూడండి ఎలా ఉందో, మబ్బు వేసి ఉంది. మొత్తం పంట పొలాలే, ఎకరాలు ఎకరాలు ఉంటాయి. అమ్మో, వర్షం పడే సూచన కూడా ఉంది. సరే కదా గైస్, ఇలా ఉంటుంది. నేనైతే ఈరోజు చేసిన పని చూపిస్తారండి. గైస్, ఇక్కడ నుంచి ఇదైతే కంప్లీట్ అయిపోయింది అనమాట.
ఇదిగోండి, ఇదైతే కోసేయడం జరిగిపోయింది. ఇంకా కిందదైతే ఇంకా ఉంది. ఇది మనం వర్షానికి అయిపోతుంది అనుకున్నాం కదా, ఇదే ఈ పొలాలు అనమాట. ఇగో అక్కడ చిన్న బిట్ట, అది వేరే ధాన్యం, అది పండలేదు. ఇదైతే పండింది, ఇదైతే కోస్తాం. మనకి వాతావరణం అయితే ఈ రెండు రోజులు బాగుంది, ఇంకా వర్షం పడుతుంది. నిన్న అయితే చాలా గట్టిగా పడింది. ఇగో అటైతే వాటర్ ఎగరలేదు, ఆ వాటర్ది ఇటు తెచ్చి పనాలు వేసాను అనమాట. చూడండి మొత్తం బురద అయిపోయాను. ఇగో అక్కడ అక్కడ ఉంది కదా ఆ ఖాళీ బట్ట, ఆ ఖాళీ బట్ట ధాన్యం అంతా ఇటు తెచ్చాను అనమాట. చూడండి ఇది మామిడి చెట్టు. ఇగో ఈ చెట్లు అయితే మనం దిష్టిగా వేస్తాము. చూస్తారు కదా, ఇది ముళ్ళు చెట్లు. ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే మరి పండనే పండలే. చూస్తారు కదా ఫ్రెండ్స్, మేమైతే ఇలాంటి కష్టాలు కష్టపడుతుంటాం అన్నమాట. అందరు ఎందుకు కోస్తావు ఎందుకు కోస్తావు తుఫాను ఉందనేసి అన్నారు. అయినా సరే కోసేయడం జరిగింది. ఎక్కడి నుంచి హాయ్ హాయ్ అన్న, ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే మరి బాగున్నాం. హాయ్ హాయ్ అని పెడుతున్నారు. ఓకే, కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మాది థౌజండ్ సబ్స్క్రైబ్ అయ్యడానికి కొద్ది దగ్గరలో ఉంది. మీరు కొద్దిగా సపోర్ట్ చేస్తే మాకు అంతే చాలు. సరే కదా, బిఎస్ఎన్ఎల్ టవర్ అనమాట. ఇది రీసెంట్గా వేసారు. నేను లేకపోతే వీడియోస్ ఎక్కడ పెడతానో చూసారు కదా నా ఛానల్లో, అట్లుంటాయి అన్నమాట. లైక్ చేశారు ఫ్రెండ్స్, చాలా thank you మీరు లైక్ చేసినందుకు.
కానీ అన్నీ ఇంకా ఇవి పండాల్సి ఉంది. ఇది పండినాక మళ్ళీ కోత అంతే ఎలాగన్నా చూపిస్తాను. కోత అయితే కోసేస్తాం. ఇది రేపు ఎల్లుండి నుంచి మనమైతే కట్టలు కడతాం. ఈ కట్టలు కట్టేది కూడా లైవ్లో చేస్తాను, చూడండి. చూడండి కింద లొకేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. చూస్తారు కదా ఫ్రెండ్స్, చాలా అయితే చాలా బాగుంది. చూడండి మధ్య పొలాల మధ్యలో, wow what a beautiful location కదా, ఇలా ఉంటుంది friends. Wow wow, hi hi hi. And friends ఇంత ఎక్కువ కోసాము, ఇంకా ఉన్నాయి, అక్కడ కూడా చూపిస్తాను రండి. అది లైవ్ అయితే చేయలేను, టైం అయిపోతుంది. చూడండి మరి ఇది అయితే కోసాం చూడండి. ఇది ఒక ఎకరం ఉంటుంది, అక్కడిది ఒక పావు ఎకరం ఉంటుంది. మొత్తం కలిస్తే ఒక నాలుగు ఎకరాలు ఫ్రెండ్స్ వరి. కానీ ఇదైతే వర్షం మరి రెండు రోజులు పడకుండా ఉంటే మనమైతే సేఫ్గా ఇంటికి తీసుకెళ్ళిపోతాం అనమాట. అంటే అక్కడక్కడ వేరే వేరే ధాన్యం ఉంది, ఆ ధాన్యం అయితే ఇంకా కోయలేదు. చూడండి ఇది వేరేదన్నమాట. ఇంకా ఇటు కూడా తడి తడిగా ఉన్నాయి, ఇదంతా ఎత్తలేదు, అవన్నీ గట్టి చేసాం. నేడు రేపు వర్షం పడకపోతే మనమైతే సేఫ్గా ఇంటికి వెళ్ళిపోతాం. ఓకే ఫ్రెండ్స్ బాయ్. మరి జై జవాన్ జై కిసాన్ ఉంటా. అందరికి అందరు చూసి అందరూ ఇంతమంది వచ్చినందుకు నాకైతే thank you, thank you, thank you very much. Okay friends bye, ఉంటా మరి.